కూలి చేసుకుంటే కొత్త నాయకుడు ఈ మా సమస్యలు పోయి దెంగి అయిపోయింది. పో సీను, ఎందుకు జగన్ సీన్ అయిపోయిందిలే.
ఎవరు సీన్ అయిపోయింది? జగన్ సీన్ అయిపోయింది. జగన్ మళ్ళీ ఈసారి గెలుస్తాడు నమ్మకం ఉందా మీకు?
ఎవరికి మాకు నమ్మకం ఉంది తడవ.
ఉంది. మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలంలోని వేగూరు గ్రామానికి వచ్చాము. ఇక్కడ స్థానికులను అడిగి ఇక్కడ ఉండేటువంటి సమస్యలని తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి పెద్దన్న.
నా పేరు యానది.
ఏమన్నది ఇక్కడ ఫస్ట్ నుంచి ఉండేదే.
ఏనే
మీ ఊర్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏమంటే రైతు భరోసా అన్నారు, రూపాయి రాలేదు, రూపాయి రాలేదు.
రైతు భరోసా రూపాయి రాలా? చంద్రబాబు నాయుడు ఇస్తానన్నాడు రైతు భరోసా అసలు ఇరవై వేలు వేస్తా అన్నాడు.
ఇరవై వేలు వేస్తామన్నాడు.
ఇప్పుడే కదా వచ్చిందా, మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయింది, నాలుగో నెల జరుగుతుంది. రైతు భరోసా అన్నాడు, ఈ బస్సులు అన్నాడు. ఇది ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి పదిహేను వందలు లెక్కన వేస్తామన్నాడు. అది లేదు. ఒక్క పింఛను మడతానికి బాగా జరుగుతుంది.
ఇప్పుడు అవన్నీ ఇవ్వాలంటే డబ్బులు అన్నీ చేస్తాయి పెద్దనా?
ఏమో అవునా అవన్నీ అంటే మా అవి మేము మేము వినేవాళ్ళమే కానీ.
ఎందుకు చెప్పావు పెద్ద ఆయన? ఎందుకు చెప్పావు ముందు?
ఇట్లా పెద్దనా ఇట్లా ఏందే ఏంది అర్థం కావాలా? ఏందే
ముందు ఎందుకు చెప్పావు?
ముందు ఎందుకు చెప్పి గెలిచేదానికి చెప్పాడు.
అది
సరే ఇప్పుడు ఇంకా ఏం కాలేదు కదా, ఇప్పుడే కదా మూడు నెలలే కదా వచ్చా.
అమ్మో, దుల్లి
నాలుగో నెల నాలుగో నెల
నాలుగో నెల.
పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, ఏలేడా దుల్లిచ్చాడా? ఆ కొరవ ఇప్పుడు దుల్లిస్తాడు ఆయన.
అవునులే, అవునా. ఇంత ముందున్న జగన్మోహన్ రెడ్డి మొత్తం అప్పు చేస్తే
అరే అరే పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడే ఏం చేయలే. ఇప్పుడు ఈ తొక్కు ఇన్ని పెట్టి ఇప్పుడు వచ్చాడు. ఇంక నా చేయమని చూద్దాం.
అవన్నీ ఎందుకు లేరా
అంటే పద్నాలుగు సంవత్సరాలు ఉండేదని నాకు అర్థం కాలే ఏంది.
పద్నాలుగు సంవత్సరాలు ఏలాడు కదా ముందా, ఏ నా తొక్కు చేశాడు ఆయన.
అవునులే, ఇప్పుడు ఈయన ఏం చేసాడు మొన్న ఐదు సంవత్సరాలు ఉన్న జగన్ ఆయన
ఎవరు ఏ బిడ్డకు డబ్బులు లేదో చెప్పను, ఏ ఊరికి డబ్బులు లేదో చెప్పను, ఏ రథ రైతు బజార్కి డబ్బులు లేదో చెప్పను.
ఎందుకు ఓడిపోయాడు అయితే?
ఎందుకు నాకు ఓడిపోయాడు. ఇంక నా మాట చెప్పాలి మేము.
అవునులే, అప్పుడు అవును అందరూ ఓడిపించారు జనాలు అందరూ.
వరే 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 వాడు వాడు మోహన్ చెప్పి పోయి దెంగి అయిపోయింది. పో సీను, ఎందుకు జగన్ సీన్ అయిపోయిందిలే.
ఎవరు సీన్ అయిపోయింది? జగన్ సీన్ అయిపోయింది. జగన్ మళ్ళీ ఈసారి గెలుస్తాడు నమ్మకం ఉందా మీకు?
ఎవరికి మాకు నమ్మకం ఉంది తడవ ఉంది.
ఉంది. ముందు ఆయన పోటీ చేయాలి కదా నెక్స్ట్.
చేయడా చేయకుండా
చేయకుండా ఆడకపోతాడు, తీనే జాతర పోటీయా?
చేస్తాడంటావు అయితే. నమ్మకం ఉంది అయితే జగన్ పోటీ చేస్తాడు.
నమ్మకం ఉంది.
ఒక్కొక్క పెద్ద ఆఫీసులు అనుకున్నారు, ఒక్కొక్క ఈవీఎం వచ్చి వాళ్ళకు ఓట్లు వేసేటప్పుడు కూడా అర్థం కాలేదంట. నేను ఆపరేషన్ చేయించుకొని పన్నెండు రోజులు నెల్లూరు టౌన్లో ఉన్నా.
అంటే నువ్వు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈవీఎం మిషన్ మోసం చేసింది అంటావు.
యాభై వంద యాభై వంద
సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి పోయి కేసు పెట్టాడు.
వేసేయి వేసేది
కేసు పెడితే ఈవీఎంను ఎవరు కూడా మోసం చేయలేరు, ఈవీఎంలో సిమ్ములు గిమ్ములు ఏం పెట్టరు, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు, ఈవీఎంలో మోసం అనేది ఏం జరగదు.
ఏం కుదరలే. సింగపూర్ ఇప్పుడు పోయారు వాళ్ళు ముగ్గురు, అక్కడ ఖాళీ.
ఏంది సింగపూర్లో పోయి ఈవీఎం మిషన్లు హ్యాక్ చేశారా?
యాక్షన్ ముగ్గురు, మోడీ అయితేవి, ఈడైతేవి, పవన్ అయితేవి, అక్కడ ఖాళీ.
ఇతని లేదా
అది
అబ్బాయా ఇతరులు ఇతను
అక్కడ ఖాళీ.
ఓ ఏం చెప్పలే.
సరే, నువ్వు ఎంత మాట్లాడుతున్నావు. ఇప్పుడు మేము వేగూరులో వస్తుంటే రోడ్డు చూసాము. మీ జగన్మోహన్ రెడ్డి వేగూరులో ఒక రోడ్డు వేయలేకపోయాడే. ఆయన ఇంకేందంటే జనాలకి ఇచ్చి ఏం ప్రయోజనం? రోడ్డు లేనప్పుడు ఊర్లో ఇంకా ఆయన ఎవరికి ఇచ్చి ఏం ప్రయోజనం చెప్పు?
సరే, ఇప్పుడు ఇసుక ఫ్రీ అన్నాడు. ఏది ఇసుక ఫ్రీ?
ఇప్పుడు ఇసుక ఫ్రీగానే కదా ఇచ్చేది.
ఏడా
ఆ కుక్కలను ఎత్తిన దానికి డబ్బులు తీసుకుంటున్నారు అంతే.
ఎక్కడ ఇచ్చేది?
ఎక్కడ ఆన్లైన్ బుకింగ్?
ఎక్కడ చూపిద్దామా?
ఎక్కడ పంతొమ్మిదో తేదీ నుంచి వదులుతున్నారయ్యా
నాకు చూపిద్దు. రావా చూపిద్దు. ఎందుకు ఆ మాటలు?
అక్కడ.
అది రాపిచ్చుకోలే, ఎంతవరకు అంతవరకు
అదే చెప్పేది, అంతవరకే చెప్పేది.
ఇప్పుడు మీ వేగూరు ఇటు పక్క అంతా ఇసుకంతా తవ్వేశారు కదా ఇంతకు ముందు, అప్పుడు అమ్ముకోవాలా?
తొలితో ఏదొస్తే వస్తూ ఉంటుంది.
నేను చెప్పేది అదే అదే.
ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు వేగూరులో ఉన్న ఇసుకంతా ఎత్తినా.
ఓ అబ్బా, సరే అప్పుడు అమ్ముకున్నాడు, ఇప్పుడు ఏమైతే ఫ్రీ అన్నాడు. ఏదే ఫ్రీయా?
అంటే వాళ్ళు అయితే అమ్ముకోవచ్చు, వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకేం చేయలేదు. నువ్వు ఇంతలేక ఎన్ని
ఏ స్టార్ట్ వచ్చి వచ్చి వంద రోజుల పైన అవుతుంది, ఇంకేం స్టార్ట్ నా తక్కువ.
పంతొమ్మిదో తేదీ నుంచి వదులుతారంట, సాఫ్ట్వేర్ తయారు చేస్తున్నారంట.
ఓహో, మేము చెప్తాం వింటానే ఉండాలి అప్పుడు నుంచి ఇక్కడ.
అయినా ఇప్పుడు ఏముంది, యూనిట్కి నాలుగు వందల యాభై ఎంత అంటే ఒక టన్నుకి ఎంత పడుద్ది? మహా అంటే వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు పడుద్ది ఒక టన్నుకి. అవును, దానికి ట్రాక్టర్తో తీసుకొని వచ్చిన దానికి వాళ్ళకి భూమిలో నుంచి కిందకు లాగిన దానికి వాళ్ళ ఖర్చులు వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా.
ఓహో, మాకు కావాల్సిన ఫ్రీ అంటే మేము మేము తోలుకుంటాం, మా మనుషులు పెట్టుకొని మేము టార్చ్ మేము తోలుకుంటాం.
తోలుకో తోలుకో ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకొని మీరు తోలుకోవచ్చు.
అదే అదే మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా? అరే నీ అమ్మ, ఊరెమ్మిడేసుకొని ఆన్లైన్లో బుక్ చేసుకొని మళ్ళీ తోలేది.
అవును అవునా? ఇప్పుడు అవినీతి జరగకుండా ఉండాలంటే వాళ్ళ లెక్క ఉండాలి కదా.
అయా జరిగిన అవినీతి చాలు, అయిపోయింది పో.
ఏం అవినీతి జరిగింది? ఏం అవినీతి జరిగింది?
ఏం జరగదు.
ఏం జరిగింది అవినీతి?
యాభై ఏళ్ళకి పింఛనేది,
మరి అవన్నీ మనకెందుకు?
ఏందే
యాభై ఏళ్ళకి పింఛనేది ఈవిడికి రాసున్నాడు.
వాళ్ళు ఇప్పుడే ఆయన వచ్చింది ఖజానాలో డబ్బు లేదా? జగన్మోహన్ రెడ్డి ఖజానా మొత్తం డబ్బు ఖాళీ చేసిపోయాడా?
అమ్మో, ఈయన అంతకు ముందు ఉండి పద్నాలుగు సంవత్సరాలు అప్పుడైపోయింది డబ్బా.
అప్పుడు ఉండింది డబ్బు, ఆ డబ్బునే ఈయన ఖాళీ చేసింది జగన్.
ఆహా, అంటే ఆయన అప్పు పెట్టుకోవాలి అప్పుడు, ఈయన బాబు అప్పుడు అప్పు పెట్టుకోవాలి అప్పుడా?
ఎవరు బాబు ఒక రెట్టు అప్పు పెడితే వాళ్ళు ఇరవై రెట్లు అప్పు పెట్టిపోయారు.
పద్నాలుగు సంవ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన అప్పు పెట్టలే, ఇప్పుడు అప్పు పెట్టాడు ఆయన, ఈయన అప్పు పెట్టాడు ఆయన.
ఈయన అప్పు పెట్టాడు.
అంటే ఈ ఈయన పక్క ఆయన పూడ్చాడు, ఆయన ఇప్పుడు ఈయన పక్క ఆయన పోవడం ఇప్పుడు.
అది ఇప్పుడు ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు అప్పు పెట్టుకున్న తర్వాత కూడా పథకాలు కావాలంటే యాడింది చేస్తారు?
పో
డబ్బు ఆడుందే?
లేదులే, లేనప్పుడు చెప్పటం ఎందుకు?
ఇటు ఈ చిన్న సార్ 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 సార్
లేదు చెప్పటం ఎందుకు?
అవునా? లేనప్పుడు చెప్పడం ఎందుకా? సరే, ఇంకా వాళ్ళు ఇంకా టైం ఇచ్చారు కదా, వెయిట్ చేయి, ఇంకా అప్పుడే కదా వంద రోజులే కదా అయింది వచ్చి.
ఈ లోపల పాయి నాకే మధ్యలో
ఎవరు పోయారు?
నువ్వేం చేస్తావు? ఈ ఆకలికి అన్నం లేక చచ్చిన ఈడ.
ఎవరు పోయారు? అన్నం అన్నం లేకుండా ఆకలి వచ్చిన ఒకరు చెప్పు రాష్ట్రంలో.
నేను చెప్పేది ఏంది? రాసి ఊరు చావలా?
ఎవరు వచ్చారు?
విజయవాడ ఏమైందా?
విజయవాడలో ఇంత ముందు ఉండే వాళ్ళంతా ఏంటంటే కాలువలు బూట్ చేసి ఇల్లు గిల్లులు కట్టడం వల్ల ఆడ వరదలు వచ్చినాయని చెప్తుంటే అందరూ.
ఓ అబ్బో,
అలాంటి కాదు, విజయవాడలో ఏంటంటే మన ఈ పెన్నా నది కాడ కూడా జరిగేది ఏంటంటే వరుస వ్యాపారస్తులు ఎంచుండే వాళ్ళు
అవన్నీ కాదయ్యా. ఇప్పుడు ఆయన ఏం చెప్తాడంటే విజయవాడలో ఇంతకుముందు వరదలు వచ్చాయి, కోవూరులో ఇంతకుముందు వరదలు రాలా?
వస్తాయి.
వచ్చి
మళ్ళీ చచ్చిపోతారు.
ఆ కోవూరులో ఎవరో చనిపోలా?
మొత్తం తెలుసుకోపోయారు కోవూరులో.
ఆ కోవూరులో అప్పుడు అప్పుడు ఏ గవర్నమెంట్లో వచ్చింది వరద?
మన దీంట్లో జగన్మోహన్ రెడ్డి అండి.
అవును, అప్పుడు ఎవరు కారణం దానికైతే?
ఏ
వరద వచ్చింది దానికి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, జగన్ ఏం చేస్తాడు?
దానికి దానికి ఫలితం ఇవ్వదు ఇవ్వాలి కదా.
ఇచ్చాడు కదా ఫలితం, పదివేలు ఇచ్చాడు కదా ఎకరాకి.
ఎక్కడా
ఎక్కడ విజయవాడ అంతా ఇచ్చాడు పదివేలు.
చెప్పాడులే, పదివేలు చెప్పాడు, పదివేలు చెప్పాడు.
పదివేలు
ఎకరాకి నష్టపరాదు పదివేలు చెప్పాను.
పదివేలు ఎక్కడ వాళ్ళకి
అవును, ఇంకెంత కావాలైతే? పది లక్షలు ఇవ్వాలా నువ్వు చెప్పేది?
పది లక్షలు అంత ఘోరం వద్దులేవా మరి.
ఇంకెంత కావాలి చెప్పు నీకు తెలిసి.
నువ్వు ఎంతవరకు అంతవరకు మనకు ఎందుకు వచ్చింది గొడవ?
అది అట్టని కాదు, నీకు ఎంత నీకు ఎంత కావాలో.
కాకుంటే వాళ్ళని కాపాడమనేగా చెప్పేది ఊరైనా, ఇంతనిగా మాకు చెప్పేది. వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా ఉండాలా, వాళ్ళు మళ్ళీ కాపురాలు చేసుకోవాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పది రోజుల నుంచి అదే బస్సులో తిరగతా, ఎండనక వాననక గుంటనక ఆడే తిరుగుతాడు.
అది
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా కానీ వరద వచ్చినప్పుడు ఆ విధంగా ఒక బస్సులో ఉన్నాడా? నెల్లూరుకి వచ్చాడా? నువ్వు చెప్పు.
నెల్లూరుకి ఏం ఒప్పించింది చెప్పు నాకు.
నెల్లూరులో ఎంత ముందంతా వరద వచ్చిందే ఎక్కడ?
ఏమొచ్చిందా? అరే రే రే రే
మీ ఊళ్ళో రాలా వరద?
మాకు
చెప్తానవా,
చెప్పు.
కన్నా
ఆ పెన్న అనేది దిగి కోవూరుకు పారింది, ఇంకెక్కడ వరద వచ్చింది చెప్పు?
అవును,
ఏడ వరద వచ్చింది?
మీ కోవూరులో మనుషులు లేరా? ఎంత వచ్చింది తెలుసా? ఎంత నుంచి వచ్చిందే?
కోవు కోవూరులో ఎక్కడికి పోవాల మనుషులు, బయటకు ఎక్కడికి పోవాలా?
ఎక్కడికి? ఎందుకు పోలేదా?
పొలాలు దెబ్బతిన్నాయి కానీ అన్నం పెట్టింది
ప్రాణాలే పోతే.
పొలాలు దెబ్బతిన్నాయి కానీ
మేమా నువ్వా?
పొలాలే కాదు.
ఓ అన్నం పెట్టింది కోవూరు వాళ్ళకి, అన్నం తోలింది నువ్వా నేను మేమా?
మనుషులే ఆడ దెబ్బతినలా.
అవునులే, ఎవరు తోలమంటే తోలేరు అన్నము?
ఒరే మా ఇష్టం బాగా మేము పెట్టుకున్నాం, సహాయతం పెట్టాం.
సహాయార్థాలు కొంతమంది
ఎవరు తోలమంటారు?
మీ వేగూరులో రాలా నీళ్ళ?
మేము ఏ గురి కాదులే.
సరేనాయా. ఇప్పుడు వేగూరులో రోడ్డు లేదు, ఐదు సంవత్సరాలు రోడ్డు ఎందుకు లేదు చెప్పు?
రోడ్డే ఉండింది, టిప్పర్ల వల్ల పోయింది. ఇక నీరు రోడ్డు అక్కడనే ఉంటుంది రోడ్డు.
ఏడేసారు ఐదు సంవత్సరాలు లేకపోయినా, ఇది రోడ్డు లేకపోయినా, ఆ ఇనమడుగు నుంచి వచ్చే ముద్దుగుర్తి దాకా వచ్చే రోడ్డు అది బాగా లేకపోయినా,
ఓహో ఓ అంటే ఒక్క రోడ్డు అనమాట.
ఆ ఒక్క రోడ్డే కాదు, ఎక్కడా రోడ్లు లేవు ఆంధ్రాలో.
అబ్బా అని తెగిపోలే రోడ్లు, ఎక్కడ బ్రిడ్జిలు లేవు.
ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి.
ఎక్కడున్నాయన్నా రోడ్లా?
కొన్ని దిక్కలే డ్యామేజ్ అయి ఉన్నాయి,
ఏందా నువ్వు మధ్య చిత్రంగా అరే రే రే రే
కొన్ని దగ్గర కాదు, అన్ని దగ్గర డ్యామేజ్ అయ్యి ఉన్నాయి.
కొన్ని దిక్కలే డ్యామేజ్ కాదు కాదు ఉన్నాయి.
డ్యామేజ్ అవ్వ డ్యామేజ్ కాకుండా ఉంటాయా?
అదే
కాకుండా ఏంటంటే ఇది పత్తి
సరేగానే సరేగానే ఇప్పుడు ఇక్కడ మన వేగూరులో పొలం రేటు ఎంత ఉంది ఎకరా? ఉరామరిగ్గా ఎంత ఉంది?
బరాబరిగా మంచి బిట్టు కా బిట్టు కావాలంటే ముప్పై కాడించి పది కాడుకుంది దిగి ఉంది ఉంది.
ముప్పై లక్షల నుంచి పది లక్షలు దాకా ఉంది. పది లక్షలు కూడా ఉందే? పది లక్షల కంటే మేలేనా?
అంటే నీళ్ళు పడతాయి.
నీళ్ళు పడతాయా?
అయితే మనం వర్షాకాలం దూరంగా పోవాలి, దావా ఉండదు,
ఉండదు.
దోవ ఉండదు, ఏముండదు.
ఏముండదు ఏముండదు.
దోవ లేకపోతే కొనుక్కొని ఏం ప్రయోజనం?
అవి అవి ఉండేది పది లక్షలు.
అది పది లక్షలకు వస్తాయి. దోవ ఉండేది అయితే ఒక ఇరవై ముప్పై.
మా రోడ్డు అమ్మిడికైతే ముప్పై దాకా ఉండే. ఆ రోడ్డు అమ్మిడ ఇటు డొంక మీద ఈ పక్క పక్క అంచుండే ముప్పై దాకా ఉండే.
అవును అవునులే అవునులే. అది అవన్నీ కాదు కానీ అప్పుడు మీ వేగూరులో ఉన్న సమస్యలు ఏమున్నాయి చెప్పు ఛానల్లో.
ఇయ్యపో ఇంకేమైనా సమస్యలు? మేము కూలి చేసుకుంటే కొత్త నాకితే ఈ మా సమస్యలు.
ఏం సార్ ఏ సార్ అడుగు ఇంకోరు అని అడుగు.
ఆ.
ఇంతవరకు మా అయ్యే మాకేంటంటే మాకు పొలం ఉండేవాళ్ళవి ఈ పడాలని అని కోరుకుంటుంది.
మీ సమస్యలు ఏమన్నాయి చెప్పు. మీ ఏవి? రైతు భరోసా పడాలని. అది ఇక్కడ కోరిక ఏంటంటే రైతు భరోసా పడాలని.
మా కోరిక ఇది, ఆడవాళ్ళ కోరిక అది.
అది ఊర్లో రోడ్లు ఉన్నా నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి ఏడా నీట్గా, నీళ్ళు మంచి నీళ్ళు ఉన్నాయి,
ఏది నీళ్ళు వస్తున్నాయి మా మాకు బ్రహ్మాండంగా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
మంచి నీళ్ళకి ఇబ్బంది ఏం లే. కరెంట్ కరెంట్ అంతా బాగుంటుంది, అంతా డ్రైనేజీలు గీనేజీలు అంతా ఇబ్బంది ఏం లే.
బాగుంటుంది, మా ఇబ్బంది అవి లే. మంచి నీళ్ళు
అయితే రైతు భరోసా కావాలా,
మాకు అదే ఆ చెప్పిన మాటలకు అందుకోసం.
ఆడ కూడా అదే కావాల్సింది.
రైతు భరోసా కావాలా. దాని మీద ఇంకా క్లారిటీ ఇలా.
ఆ ట్యాంక్ చూడు, ఆరు నెలలు ఆ నిచ్చెనలు పోయి ఆ ట్యాంకీ ట్యాంకీ కడిగింది లేదు.
ట్యాంక్ ఇది
చూడు ఆ ట్యాంక్ పోయి చూడు, పోయి నిచ్చెన చూడు, ఏ రోజున కడుక్కొని ట్యాంక్ ఆరు నెలలు అది పోయి చూడు, ట్యాంక్ చూడు, దాని కమ్ములు చూడు, నిచ్చెన చూడు, నిచ్చెన ఇరిగిపోయింది.
అవునులే, అవునులే.
ఆరు నెలలు అయింది. ఈనాటి కడకల ట్యాంక్
అదేదో పోయినసారి వైసీపీ వాళ్ళు వాళ్ళు ఎందుకు చేపలేదు, కడిగిచ్చారు.
కడిగిచ్చారు వాళ్ళు, పైపులు వేసారు, కడిగిచ్చారు, మళ్ళీ పోయినాయి.
ఈ ఊరు ప్రెసిడెంట్ ఎవరా, వైసీపీ అయినా టీడీపీ అయినా?
టీడీపీ అయినాయి.
టీడీపీ అయినా. ఆయన అడగచ్చు కదా మొత్తం క్లీన్ చేపిమని.
అడిగడి గమ్ము కూర్చోన్నాం ఏం చేస్తుంది కదా
గమ్ముగా కూర్చో ఉన్నారు, చేపిలా. ఏం పేరు ఆయన పేరా?
సేనేలే.
సేనయ్య. ఆయన ఇంకా ఆయన చేపించాలి, ఆయన కూర్చొని.
ఆయన
పంచాయతీలో నిధులు లేవంటున్నా చేపించాలంటే.
నిధులంటే ఆయన తెచ్చుకోవాలా, ఇది చేయాలా.
అవునులే. ఇక్కడ ఉండే సమస్యలు ఏంటంటే ఇవి వేగూరులో. కోవూరు నియోజకవర్గం అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.